నా చేయి పట్టి నడిపించు.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం చేయూతనిచ్చిన ప్రభు. మత్తయి శుభవార్త 14వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 22వ వచనం నుండి యేసు ప్రభు ఏకాంతంగా ప్రార్థన చేసుకొని గలిలయ సముద్రం మీద నడిచి వస్తుంటే దెయ్యము భూతము అని కేకలు వేస్తున్నారు. నిజమే ప్రియులారా, చాలాసార్లు మన మైండ్లో ఏముందో దానినే మనం మాట్లాడుతుంటాం. మన మైండ్లో ఒక విషయం చూసినప్పుడు, ఒకవేళ సాయంత్రం వేళ మనం ఒక పామును చూసినప్పుడు, రాత్రికాల సమయంలో మనం ఆ రబ్బరు అక్కడ పడి ఉండడం చూసి దాన్ని తొక్కి అది పాము అని భ్రమిస్తుంటాం. ఇక్కడ ప్రభు గలిలయ సముద్రం మీద నడిచి వస్తూ రెండు మాటలు చెప్పారు, భయపడకుడు, ధైర్యము వహింపుడు. నిజమే ప్రియులారా, ప్రతి చిన్న సమస్య వచ్చినా, ప్రతి చిన్న కష్టము వచ్చినా, ప్రతి ఇబ్బంది వచ్చినా ఈనాడు మనం భయపడుతున్నాం. నిరంతరం భయం భయం, ఆ భయంతోనే జీవిస్తున్నాం. కొంతమందికి ఉద్యోగం వస్తుందా రాదని భయం, మరి కొంతమందికి వివాహం అవుతుందా లేదని భయం, ఇంకొంతమంది నేను ఇల్లు కట్టగలనా లేదని భయం. ఇలా రకరకాల భయాలు మనిషిని పరిపాలిస్తున్నాయి. ఆ భయాలను పారద్రోలేవాడు ప్రభు అయిన క్రీస్తు మాత్రమే అన్న సత్యాన్ని మనం గమనించాలి. నీలో ఉన్న భయాలు పారద్రోలాలి అంటే యేసు ప్రభుని నీవు అంగీకరించినట్లయితే ఆ ప్రభు నీ జీవితంలో ఉన్న భయాలను పారద్రోలి ధైర్యాన్ని నింపుతాడు. పవిత్రాత్మ వరాలు 7, అందులో జ్ఞానము, బుద్ధి, విమర్శ, దృఢము, భక్తి, దేవభయం. కాబట్టి అందులో దృఢము అంటే ఏంటి అంటే మనం దేవుని విషయంలో దృఢంగా ఉండాలి. మన భయాలను పరిశుద్ధాత్మ దేవుడు నీ యందు ఉన్నప్పుడు నీలో పిరికితనం పారిపోయి ధైర్యాన్ని పొందుకోగలుగుతావు. అపోస్తుల జీవితాలలో అపోస్తుల చర్యలు 1:8లో మీరు పైనుండి ఆత్మను పొందుకునే వరకు ఈ యెరూషలేమును వీడవద్దని ప్రభు చెప్పినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే పవిత్రాత్మను పొందుకున్నారో ధైర్యంగా ప్రకటించడం మొదలుపెట్టారు. అంతవరకు ముమ్మారు తెలియదని బొంకిన పేతురు ధైర్యంగా మాట్లాడటం మొదలెట్టారు. ప్రభుని తాకిన ముఖ్యంగా తోమావారు ధైర్యంగా భారతదేశం వచ్చి ప్రభు కొరకు సాక్షిభూతులుగా నిలబడ్డారు. సో మన భయాలు ఎప్పుడు పోతాయి అంటే యేసు ప్రభు మనతో ఉన్నప్పుడు మన భయాలు పటాపంచలవుతాయి ప్రియులారా. ఈనాటి మనిషికి అనుదినం భయం, దినదినం భయం.
కాబట్టి ఈ భయాలను పారద్రోలమని ప్రభు మీరు భయపడకుడు. ఎవరు భయపడతారు అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు భయపడతారు. ఎవరు భయపడతారు అంటే దిక్కు ముక్కు లేని వాళ్ళు భయపడుతుంటారు. ఎందుకు భయపడుతుంటారు అంటే వాళ్ళకు ఆదరవు ఏదీ లేదు కాబట్టి భయపడుతుంటారు. అందుకే ప్రభు చెప్పిన మొదటి మాట భయపడకుడు, ధైర్యము వహింపుడు అని. కాబట్టి ఆ ధైర్యం మనకు కావాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని వరాలు కావాలి. దేవుని యొక్క వరాలు ఎప్పుడైతే పొందుకుంటామో మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఒక వ్యక్తి పరీక్షకు వెళ్ళేటప్పుడు బాగా ప్రిపేర్ అయ్యి ఉంటే ధైర్యంగా వెళ్తాడు. సరిగా ప్రిపేర్ అవ్వలేని వ్యక్తి భయం భయంతో వెళ్తాడు. బాగా ప్రిపేర్ అయిన వ్యక్తి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ధైర్యంగా వెళ్తాడు. సరిగా ప్రిపేర్ అవ్వలేని వ్యక్తి భయం భయంతో అడుగు పెడతాడు. యేసు ప్రభుని నీ జీవితంలో ఎప్పుడైతే ఆహ్వానిస్తావో అప్పుడు నీ భయాలు పారద్రోలుతాడు. ఇక పేతురు అంటాడు, ప్రభు అది నీవే అయితే నేను నడుస్తానంటాడు. యేసు ప్రభు పేతురును చూస్తున్నంతసేపు గలిలయ సముద్రం మీద చక్కగా నడవడం ప్రారంభించాడు. యేసు ప్రభుని మార్గంలో నడుస్తున్నంతసేపు నీ జీవితం హాయిగా ఆనందంగా ఉంటుంది. కానీ ఇక్కడ చూసినట్లయితే పేతురు కొంత దూరం గలిలయ సముద్రం మీద నడిచి పక్కకు చూడగానే మునిగిపోవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే మనం ప్రక్కకు చూస్తామో, దేవుని చూడడం మానేస్తుంటామో, పక్కకు చూస్తామో, మన జీవితంలో దెబ్బతింటాం ప్రియులారా. పక్కకు చూసిన గొర్రె 99 గొర్రెలు ఒకచోట ఉంటే ఒక గొర్రె పక్కకు పోయింది, అదే పాడైపోయింది. సో ప్రక్కకు చూసినప్పుడు నీ చూపు యేసు ప్రభువు మీద ఉండాలి, నీ ఆలోచనలు ప్రభువు మీద ఉండాలి. అప్పుడు ఆ మునిగిపోతున్న పేతురు కేక వేస్తాడు, ఏమని? ప్రభు నన్ను కరుణింపుము అన్నప్పుడు ఆయన చెయ్యి ఇచ్చి ఆయన పైకి లేపుతాడు. కాబట్టి ప్రియులారా, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు ప్రభు నీకు తన ఆపన్న హస్తాన్ని ఇచ్చి పైకి లేపే ప్రభు మనకున్నాడు. కాబట్టి ఆయన మనం ప్రేమిందాం, ఆరాధిందాం, ఆ ప్రభు బిడ్డగా జీవిందాం. చేయూతనిచ్చిన ప్రభు నీకు తోడయుండునుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్.